మనిషి చనిపోతే అతడు స్వర్గానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా? ఈ ప్రశ్న మన అందరిలోనూ ఎప్పుడో ఒకసారి తలెత్తుతుంది. కాని దీనిగురించి ఎవరూ స్పష్టంగా చెప్పలేరు. కాని ఒక చిన్న గ్రామంలో జరిగిన సంఘటన ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ఇచ్చింది. ఇప్పుడు మీరు వినబోయే ఈ కథ జీవితమీద ఉన్న మీ ఆలోచనని మారుస్తుంది. అంతిమంగా మనం ఎక్కడికి వెళ్తామన్నది మన జీవితం ఎలా సాగించామన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ కథలోని చివరి పాఠం మీ మనస్సులో నాటుగా మిగిలిపోతుంది. ఒక గ్రామంలో పండితుడైన బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు కాశీలో సమస్త విద్యలను, శాస్త్రాలను అభ్యసించాడు. ఒకరోజు పనిమీద దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళాడు. తిరిగివస్తుండగా పెద్దవాన పడింది. తన వద్ద గొడుగు కూడా లేకపోవడంతో అతడు దగ్గరలోని ఓ ఇంటి అరుగుమీదకు వెళ్ళాడు. అది ఒక వేశ్యయిల్లు. వర్షం తగ్గగానే ఆ ఇంటి ముందునుంచి ఒక మరణించిన వ్యక్తి యొక్క శవాన్ని అంతిమయాత్రకు తీసుకువెడుతున్నారు. ఆ వేశ్య తన కుమార్తెను పిలిచి ఆ చనిపోయిన వ్యక్తి స్వర్గానికి వెళ్లాడో లేక నరకానికి వెళ్లాడో తెలుసుకుని రమ్మని పంపింది. ఆ మాటలు విన్న పండితుడు ఆశ్చర్యపోయాడు. మరణించివారు ఎక్కడకు వెడతారో తెలుసుకునే విద్య గురించి తనకు తెలియనందుకు చింతించి ఆ విషయమేమిటో తెలుసుకునేందుకు మరికొంతసేపు అక్కడే ఉండాలని నిశ్చయించుకున్నాడు. ఆ అమ్మాయి తిరిగివచ్చి చనిపోయిన వ్యక్తి నరకానికి వెళ్లాడని చెప్పింది. ఇంతలో మరికొందరు ఇంకో శవాన్ని తీసుకువెళ్లడం చూసి ఆవేశ్య ఈసారి చనిపోయిన వ్యక్తి ఎక్కడకు వెళ్లాడో కనుక్కుని రమ్మని కుమార్తెను పంపింది. ఆ అమ్మాయి తిరిగివచ్చి ఈ వ్యక్తి స్వర్గానికి వెళ్లాడని చెప్పింది. వారి మాటలు విని ఆశ్చర్యపోయిన బ్రాహ్మణుడు ఎలాగైనా ఈ విద్యను నేర్చుకుని తీరాలని నిశ్చయించుకున్నాడు. ఆ ఇంటి తలుపు తట్టగా వేశ్య తలుపు తీసి, ఎవరు మీరు? అని అడిగింది. బ్రాహ్మణుడు, అమ్మా, నేను అని చెప్తున్నంతలో వేశ్య అతనిని చూసి, నేను వేశ్యను, నన్ను అమ్మా అని పిలవవద్దు అని చెప్పింది. బ్రాహ్మణుడు, నాకు పరస్త్రీలందరూ మాతృసమానులేనని చెప్పి తన సందేహాన్ని నివృత్తి చేయమని అడిగాడు. వేశ్య అడిగింది, ఏమిటి మీ సందేహం? బ్రాహ్మణుడు, తల్లీ, నీవు నీ కుమార్తెను మరణించినవారు ఎక్కడకు వెళ్లారో తెలుసుకురమ్మని పంపావు. ఆ అమ్మాయి అలానే కనుక్కోని ఒకరు నరకానికి వెళ్లాడు, ఒకరు స్వర్గానికి వెళ్లాడు అని చెప్పింది. ఇదెలా సాధ్యం? చనిపోయినవారు ఎక్కడకు వెళ్లారో మనకెలా తెలుస్తుంది అని ప్రశ్నించాడు. వేశ్వ తన కుమార్తెను పిలిచి బ్రాహ్మణునికి సమాధానం చెప్పమన్నది. ఆ అమ్మాయి ఇలా చెప్పింది. ముందుగా నేను మొదట మరణించిన వ్యక్తి యొక్క శవయాత్రలో పాల్గొన్నవారి వద్దనుండి అతడు ఏ వీధిలో నివసించేవాడో తెలుసుకున్నాను. అతని ఇంటివద్దకు వెళ్లి ఇరుగుపొరుగువారితో మాట్లాడగా వారందరూ ఇతని మరణానికి ఎంతో ఆనందిస్తున్నారు. హమ్మయ్యా, ఒక పీడ విరగడన్నీయింది. ఇతడు అందరి వస్తువులు దొంగలించేవాడు, అందరినీ తిడుతుండేవాడు.
అందరితోనూ దెబ్బలాడేవాడు. అబద్ధపు సాక్ష్యాలు చెప్పి అందరినీ ఇరికించేవాడు. అందరినీ కష్టపెట్టేవాడు. వీడు పోవటం వల్ల ఇబ్బందులన్నీ తీరినట్లే అని సంతోషిస్తున్నారు. వారి మాటలను బట్టి అతడు నరకానికి వెళ్లాడని చెప్పాను. అలానే రెండవసారి మరణించిన వ్యక్తి చిరునామా తెలుసుకుని అక్కడకు వెళ్లగా ఇరుగుపొరుగు వారందరూ ఎంతో బాధపడుతున్నారు. అయ్యో రామా! ఎంత విపరీతం జరిగింది! ఈయన అందరికీ తలలో నాలుకలా ఉండేవాడు. ఎప్పుడూ సాధువులను, మహాత్ములను ఆదరించేవాడు. సత్సంగం చేసేవాడు. అనారోగ్యంతో ఉన్నవారికి ఆపద వాటిల్లితే భౌతికంగానూ ఆర్థికంగానూ సహాయం చేసేవాడు. మానసిక ధైర్యాన్ని ఇచ్చేవాడు. ఇతడు మరణించడం వల్ల మేమంతా దిక్కులేని వాళ్లమయ్యాము అని విలపిస్తున్నారు. వారి మాటలు విని అతడు స్వర్గానికే వెళ్లాడని నిశ్చయించాను అని చెప్పింది. ఆ అమ్మాయి మాటలు విని పండితుడు, అరే, మా గ్రంథాలలోనూ ఈ విషయం ప్రస్తావింపబడి ఉంది. మంచి పనులు చేసేవారికి సద్గతులు, చెడు పనులు చేసేవారికి దుర్గతులు ప్రాప్తిస్తాయని పెద్దలు చెప్పారు. నేనే ఈ విషయాన్ని విస్మరించాను అనుకున్నాడు. పరోపకారః పుణ్యాయ పాపాయ పరపీడనం. మన గ్రంథాలలో చెప్పినట్టు పరోపకారః పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు మేలు చేయడం, మనుషుల అవసరాన్ని గుర్తించి సహాయం చేయడం, అది మనకు పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే ఇతరులను బాధపెట్టడం, కష్టం తెచ్చిపెట్టడం మనకు పాపాన్ని తెస్తుంది. ఈ కథ మనకు ఓ సత్యాన్ని గుర్తుచేస్తుంది. మన మాటలు, మన ప్రవర్తన, మన నడతే మన చివరి ప్రయాణాన్ని నిర్ణయిస్తాయి. మరొకరు మన గురించి ఎలా భావిస్తారో అదే మన జీవితంలో చేసిన కర్మలకు అద్దం చూపుతుంది. అందుకే మంచి చేయండి, మంచి పొందండి. ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని జీవన పాఠ్యాలను, మానవ విలువలతో కూడిన TeluguKathalu వినాలంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీ మిత్రులతో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని నీతికథలతో త్వరలో మళ్లీ కలుద్దాం.